PwD Federation రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత వారం రోజుల నుంచి నా యొక్క మొబైల్ డ్యామేజ్కి గురైంది. మొత్తం మదర్ బోర్డు చెడిపోయింది. దాని కారణంగా నాకు ఫోన్ లేదు. ఫోన్ అవైలబుల్గా లేకపోవడం వల్ల మన దివ్యాంగులకి సమాచారాన్ని అందించలేకపోయాను సరైన విధానం. అయితే నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాను. అందుకు నేను మీతో రెగ్యులర్గా వీడియోలో మాట్లాడలేకపోతున్నాను, వీడియోలు చేయలేకపోతున్నాను. ఫోన్ లేకపోతే వీడియోలు చేయలేము, సమస్యతో కూడుకున్నదై ఉన్నది. మీరు అనుకోవచ్చు సింపతి కోసం ఈ వీడియోలు నేను చేయట్లేదు. నా యొక్క జీవితాన్ని, నా యొక్క జీవన విధానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దివ్యాంగుల కొరకు బలంగా పనిచేయాలనే ఆశ ఉంది. దివ్యాంగుల సమస్యలను తెలుసుకొని వాటికి పరిష్కారం ప్రభుత్వం నుంచి తీసుకురావాలనే ఆలోచన ఉంది. అనేకమైన ప్రభుత్వ చేసే సమాచారాన్ని మీకు అందించాలనే ఆలోచన ఉంది. కానీ యూట్యూబ్లో కూర్చోవడం వల్ల మాకు ఆదాయాలు రావు, పని భారం కూడా ఉంటుంది. కాబట్టి యూట్యూబ్ మన PwD Federation YouTube ఛానల్ని వీక్షిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ కూడా PwD Federation తరపు నుంచి మన యొక్క PwD Federation నాయకులు మీ కొరకు పనిచేయాలంటే వారికి సహకారం అందించాలి, సహాయం అందించాలి. అనేకమైన విధానాల్లో దివ్యాంగులకు, దివ్యాంగుల కుటుంబ సభ్యులకు, దివ్యాంగులకు సేవలు అందించే వారందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఆశ మాలో ఉంది. దానికి కావలసిన ఆర్థిక సహాయం మాకు లేదు.
కాబట్టి మేము వెనకంజుని వేస్తున్నాం. అనేకమైన సమస్యలు దివ్యాంగులకు ఉన్నాయని మాకు తెలుసు. కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు. ప్రతి క్షణం ఒక వ్యక్తి మూవ్ అయితే డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. కాబట్టి ఈ ఆర్థిక పరిస్థితులు వలన దివ్యాంగులకు సరైన విధానంలో సహాయం చేయడానికి మా యొక్క సామర్థ్యం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దివ్యాంగులందరూ కూడా గమనించాలి. గమనించకపోతే మీ కొరకు పనిచేసే వాళ్ళు ఉండరు. మేము యథార్థంగా, నీతిగా, న్యాయంగా పనిచేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆర్థిక వనరులను కూడా అలాగే సమకూర్చుకుంటూ ఆ విధానంలోనే ఖర్చు పెట్టడానికి ఇష్టపడతాం. మా సొంతానికి ఏది కూడా ఏమీ చేయం. కాబట్టి ప్రభుత్వం పరమైన సమస్యలు ఏమై ఉంటే వాటిని లెటర్లు రాసి ప్రభుత్వానికి పంపిస్తాం. లెటర్లు రాయడానికి కూడా, పోస్ట్ చేయడానికి కూడా కొంత అమౌంట్ అనేది అవుతుంది. జిరాక్స్లు తీయాలి అని అన్నింటిని కూడా ఒక క్రమబద్ధీకరించాలి. సరైన విధానంలో ఆ లెటర్ను ఆయా డిపార్ట్మెంట్స్కి పంపించాలి. మెయిల్స్ ద్వారా పంపించాలి, పోస్ట్ ద్వారా పంపించాలి, ఇంకా అనేక మార్గాల ద్వారా వాళ్ళకి ప్రభుత్వంలో ఉన్న అధికారులకు అందించాలి. ఒకసారి ఫిజికల్గా అందించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దివ్యాంగుల యొక్క సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వంతో కమ్యూనికేట్ చేయడానికి అనేకమైన ఆలోచనలు వెయ్యాలి, అనేకమైన విధానాల్లో పని చేయాలి. కానీ పని చేయడానికి అంటే కొన్ని సంఘాల వారు పనిచేస్తారు. ఉద్యోగస్తుల సంఘం ఉంటుంది. వారు పనిచేయడానికి వాళ్ళకి ఒక మెంబర్షిప్ ఉంటుంది. ప్రతి ఉద్యోగస్తుడు కూడా ఉద్యోగస్తుల సంఘానికి మెంబర్షిప్ చేస్తారు. అలాగే కొన్ని విభాగాలు ఏదైతే సంఘాలను స్థాపించుకుంటుంటారో వాళ్ళకి ఆదాయ వనరులను, అంటే వాళ్ళ కోసం పనిచేసేవారు కోసం కొంత ధననిధిని సమకూరుస్తారు.
కానీ మన దివ్యాంగుల కొరకు కూడా పనిచేయాలంటే ఈ యొక్క ధననిధి అనేది అవసరం. కాబట్టి మన దివ్యాంగుల కొరకు పని చేయమని ఎంతోమంది మమ్మల్ని ప్రోత్సహిస్తారు, మమ్మల్ని ముందుకు తోస్తారు, మీరు చేయగలరు సార్ అని అంటారు. కానీ ఆర్థికంగా ఆదుకోవడానికి ఎవరు కూడా ముందుకు రారు. సంఘాన్ని నిలబెట్టే విధానంలో ఆర్థిక పరిస్థితిని బలంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఎవరు ముందుకు రారు. కాబట్టి PWD Federationకి మీరు సహకారులుగా, సహాయకులుగా ఉంటూ దివ్యాంగుల సమాజానికి PWD Federation committee వారు న్యాయం చేస్తారు, న్యాయం చేయడానికి కావలసిన విధానంలో వారు ముందుకు వెళ్తారు అంటే ఆ నమ్మకం మీలో ఉంటే మీరు PWD Federationకి సపోర్ట్గా నిలవండి. మనం పెద్ద వ్యవస్థగా తయారవ్వాలంటే ఎట్లా నిరూపించుకోగలుగుతాం? మనం మన యొక్క వ్యవస్థని పకడ్బందీగా నిర్మాణం చేసుకో. ఇందులో ఆర్థికపరమైన వ్యవహారం చాలా ముఖ్యమైనది. ఆర్థిక పరిస్థితిని మనం గట్టిగా పెట్టుకోకపోతే మనం ముందుకి ఎడలే. పార్టీలు ఫండ్ను ఎందుకు రేజ్ చేస్తాయి, సభ్యత్వాన్ని ఎందుకు రేజ్ చేస్తాయి? ఆ పార్టీ యొక్క పటిష్టత్వం కోసం. PWD Federation ఒక NGOగా బలంగా నిలబడాలంటే మీరందరూ కూడా PWD Federationకి సపోర్ట్ చేయాలి. మేము చేసే కార్యక్రమాలు ఒకటి, వారికి దివ్యాంగులకు వారి యొక్క చట్టాలపైన, వారి యొక్క హక్కులపైన, వారి యొక్క పథకాలపైన అవగాహన కల్పించడం, ఆ పథకాలు వాళ్ళకి చేరే విధానంలో కమిటీలను ఏర్పాటు చేయడం, గ్రామ గ్రామాల్లో లింకులు అనేవి ఉంటే మనం బలంగా పనిచేయడానికి అవకాశం. కాబట్టి నేనైతే బలంగా మీకు చెప్తున్నా, PWD Federation మీ కొరకు పనిచేస్తుంది. ఆర్థిక సపోర్ట్ కూడా మీకు సహాయం దయచేయండి. మేము QR కోడ్ను మీకు ఈ వీడియోలో పంపిస్తాం, మీరు సపోర్ట్ చేయండి, ఆర్థికంగా బలంగా నిలబడండి.
PwD Federation committee, రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులు మీకు ముందుంటారు. ఎవరైనా ఆయా జిల్లాల్లో PwD Federation తరపు నుంచి పనిచేయాలనే ఆసక్తి ఉంటే మీరందరూ కూడా నేను మా కమిటీ వారి నెంబర్లు మీకు డిస్క్రిప్షన్లో పంపిస్తాను. వాళ్ళకి ఫోన్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. నేను ఒకటే చెప్తున్నా, నేనైతే PWD ఫెడరేషన్ను యథార్థంగా, నీతిగా, న్యాయంగా లెక్క అప్పగించేవారిగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఉన్నాను. కానీ నా ఫోన్ పోయింది కాబట్టి అవ్వదు. నేను రాబోయే దినాల్లో వాట్సాప్ను వాడాలని ఇష్టపడలేదు. కాబట్టి నన్ను ఎవరైనా ఏదైనా ప్రశ్న అడగాలంటే యూట్యూబ్లోనే మీకు కామెంట్ బాక్స్ ఓపెన్ అయి ఉంటుంది. మీ నెంబరు పెట్టి నాకు యూట్యూబ్లో కామెంట్ రాయండి. నేను మీకు ఫోన్ ద్వారా నేనే ఫోన్ చేసి మీతో మాట్లాడతాను. మీరు నాకు ఫోన్ చేయ అవసరం లేదు, నేనే మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. కాబట్టి యూట్యూబ్లో కామెంట్ చేయండి. నేను యూట్యూబ్ని చెక్ చేసినప్పుడు మొత్తం వివరాన్ని బట్టి మీ నెంబర్లన్నీ కూడా రాసుకొని మీ కామెంట్లన్నీ చెక్ చేసి మీకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తాను. కాబట్టి నాకైతే ఆర్థికపరమైన లోటు ఉంది. సహాయం చేసేవారు చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను.